Hi అండి, welcome to Jinshu Yadala YouTube channel. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా అమ్మ ఈరోజు మినపట్లు అయితే వేసింది. ఇంకొక పక్కన పొయ్యి మీద అయితే పాలు కూడా కాగుతున్నాయి. సో ఆ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని అట్లయితే వేసుకున్నాం. మా జున్నుకి మినపట్లు అంటే చాలా ఇష్టం అండి. వాడు ఎక్కువ టిఫిన్లో అన్నిట్లో ఎక్కువ ఇష్టపడేది మినపట్లని. అలాగే దోశలను కూడా బాగా ఇష్టపడతాడు. జున్ను అయితే బ్రేక్ఫాస్ట్ చేయనని అంటున్నాడు. వాడికి చట్నీ లేదని నచ్చలేదు ఈరోజు టిఫిను. ఎలాగోలా బలవంతంగా పెట్టామండి ఈరోజు టిఫిన్ వాడికి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చి మటన్ కర్రీ. నాకైతే మటన్ కర్రీ చేసిందండి అమ్మ. వాళ్ళకి చికెన్ ఫ్రై, తర్వాత ఫిష్ కర్రీ కూడా చేసుకున్నారు. అందరం కలిసి మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసాం. మటన్ కర్రీ కూడా ఉందండి మన ఛానల్లో, ఒకసారి చూడండి దాన్ని కూడా. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో జున్నుకి మ్యాగీ చేశాను. జున్ను ఎప్పటి నుంచో మ్యాగీ అడుగుతున్నాడు, వాడికి మ్యాగీ అంటే ఇష్టం, అందుకని ఇంక ఈరోజు మ్యాగీ అయితే చేశాను. మ్యాగీ రెడీ అయిపోయింది. వేడివేడిగా అయితే జున్ను తినలేడు కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత పెట్టాను వాడికి. ఇది మ్యాగీ తినేసిన తర్వాత జున్ను నేను కలిసి మా అమ్మ మేము ముగ్గురం కలిసి పైకి వెళ్ళి మా డాబా మీదకి వెళ్ళి, ఇది విరజాజుల మొక్క అండి. చూడండి విరజాజులు ఎంత బాగా పూసాయో. విరజాజులు అయితే కోసుకొచ్చాము. కోసుకొచ్చి ఈవినింగ్ సరదాగా కూర్చొని అందరం ఇక అవి కట్టుకున్నాము. ఇదంతా మా పైన డాబా మీదండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి.
తర్వాత నైట్ నాకు ఉల్లిపాయ కర్రీ అయితే చేశారు. ఉల్లిపాయ కర్రీ కూడా జస్ట్ అలా చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేశారు. 2 పచ్చిమిర్చి వేసుకొని దానికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా పసుపు అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మరి కొంతసేపు మగ్గనిచ్చి తర్వాత ఇందులోకి కొంచెం గసగసాల పేస్ట్ని కూడా వేసి దించేసుకున్నాం. ఇంతేనండి ఉల్లిపాయ కర్రీ. ప్లీజ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగనే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel Jinshu Yadala. Thank you.